అందరికీ నమస్కారం అండి. భక్తివాణి యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు 2025 ఆగస్టు 23 శనివారం రోజు వృశ్చిక రాశి వారికి ఈరోజు గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి, మీ వ్యక్తిత్వం, మానసిక స్థితి, గుణగణాలు, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం, వ్యాపారం, విద్య ఈ అన్ని అంశాలపై స్పష్టమైన జ్యోతిష్య విశ్లేషణ ఈ వీడియోలో మీకు అందిస్తున్నాం. కాబట్టి వీడియో చివరి వరకు తప్పక చూడండి. అలాగే కామెంట్లో ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో సానుకూలమైన శక్తులు చేరుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు వృశ్చిక రాశి వారికి ఉద్యోగ రంగంలో సవాళ్ళు ఉన్న ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పనిలో కొత్త బాధ్యతలు వస్తాయి. కష్టానికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు భాగస్వాముల సహకారం ఉంటుంది. కొత్త ఒప్పందాలు లాభం చేకూరుస్తాయి. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఆర్థిక పరంగా ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అవసరాల కోసం ఖర్చు పెరుగుతుంది. కానీ అనుకోని లాభాలు కూడా వస్తాయి. అప్పులు తీర్చడానికి అవకాశం కూడా ఉంటుంది. కొత్త పెట్టుబడులు ఈరోజు చేయకపోవడమే మంచిది. వృశ్చిక రాశి వారు ధైర్యం, క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఈరోజు మీలో అంతర్గత శక్తి పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు గౌరవాన్ని తెస్తాయి. మీ దృఢ సంకల్పం ఇతరులను ఆకర్షిస్తుంది. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబ విషయాలు సంతోషకరమైన వాతావరణం వెల్లివిరుస్తుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో చిన్న శుభకార్యం జరగవచ్చు. గృహంలో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కూడా ఈరోజు గోచరిస్తుంది. ఈ రాశి వారికి పిల్లల పురోగతి ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. ఇంకా దాంపత్య జీవితం, ప్రేమ విషయానికి వస్తే ప్రేమలో ఉన్న వారికి అనుకూలమైన సమయం. కొత్త బంధాలు ఏర్పడే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో శాంతి, సౌఖ్యం పెరుగుతుంది. భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. అపార్థాలను దూరం చేయగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి ఇది శుభదాయకమైన రోజు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మంచి ఫలితాలు పొందుతారు. గురువుల సహకారం కూడా లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. అలసట, ఒత్తిడి తప్పించుకోవాలి. తేలికపాటి వ్యాయామం, యోగా మేలు చేస్తాయి. మానసిక శాంతి కోసం ధ్యానం ఉపయోగకరం. నీటి సంబంధిత సమస్యలు కూడా జాగ్రత్త రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ప్రయాణాల విషయానికి వస్తే ఈరోజు ఈ రాశి వారికి ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆధ్యాత్మిక ప్రయాణానికి కూడా అవకాశం ఉంది. కుటుంబంతో చేసిన చిన్న పర్యటన ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు మీరు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా ఆకర్షితులవుతారు. పూజలు, జపం, ధ్యానం శాంతిని ఇస్తాయి. హనుమాన్ దేవుణ్ణి ఆరాధించడం ద్వారా ధైర్యం లభిస్తుంది. ఈరోజు కుజగ్రహం అనుకూలత కోసం మంగళవారాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయడం చాలా మంచిది. ఎరుపు రంగు పువ్వులు సమర్పించడం శ్రేయస్కరం. ఇదే ఈరోజు వృశ్చిక రాశి వారి ఫలాలు. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రోజువారీ రాశి ఫలాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ భక్తివాణిని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్లో తప్పకుండా ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో శుభశక్తులు చేరుతాయి. ధన్యవాదాలు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.